పంచతంత్రాలో మీకు రెండు పిల్లులు ఒక కోతి కథ మీరు చదివే ఉంటారు. అంటే ఒక రొట్టె ముక్క కోసరము మీకు ఈ రెండు పిల్లులు గొడవలు పడుతూ ఉంటాయి. సో ఇంతలో అక్కడికి ఒక కోతి వస్తుంది. నేను మీ మధ్య ఒక ఒప్పందాన్ని కుదురుస్తాను అని చెప్పి ఆఖరికి ఆ రొట్టె ముక్క కోతి చేతికి వస్తుంది. అంటే ఇక్కడ కోతి ట్రిక్ చేసిందా అంటే అవకాశం, ఆపర్చునిటీ. సో తెలివైన వాడు తనకి అనుకూలంగా ఆ అవకాశాన్ని వాడుకుంటాడు. సో ఇవాళ కోతి ప్రదర్శించిన తెలివితేటలు భారతదేశము కూడా ప్రదర్శించిందా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. చూడండి, రష్యా ఈక్వెడార్, రష్యాకు సంబంధించిన సోవియత్ ఈరా వెపన్స్ ఆయుధాలు వీళ్ళు ఈక్వెడర్కి ఇచ్చారు. సో ఎప్పుడైనా యుద్ధము వచ్చినా, ఒక ట్రైనింగ్ ఏమైనా జరిగినా, మిలిటరీ డ్రిల్స్ జరిగినప్పుడు ఈక్వెడార్ అనబడే దేశము రష్యాకు సంబంధించిన ఈ ఆయుధాలను వాళ్ళు వాడతారు. సో ఇప్పుడు మళ్ళీ అమెరికా వాడు, అమెరికా కుట్ర, ఎక్కడ ఊరుకోడు కదా, ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరిని కెలుకుతూనే ఉంటాడు. సో అమెరికా వాడు ఏం చేశాడు, ఈక్వెడర్తో ఒక ఒప్పందం, నీ దగ్గర ఈ యుఎస్ఎస్ఆర్ సోవియత్ యూనియన్ ఈరా ఆయుధాలు ఉన్నాయి కదా, ఆ ఆయుధాలు నాకు ఇచ్చేసేయి, నీకు అమెరికాకు సంబంధించిన అతి కొత్త most advanced weapons $200 million worth of ఆయుధాలు నీకు ఇస్తాను, ఆ పాత ఆయుధాలు పెట్టుకొని ఏం చేస్తావు అని అంటే ఈక్వెడార్ వాళ్ళు కూడా టెంప్ట్ అయ్యారు. అవును కదా, ఇవన్నీ కూడా పాత ఆయుధాలు కదా, ఇవాళ అమెరికా వాడు కొత్త ఆయుధాలు ఇస్తానంటున్నాడు, ఇది తీసుకోవచ్చు కదా అన్నప్పుడు సరే అని చెప్పి వీళ్ళు కూడా ఒప్పందంలో సంతకం పెట్టారు. కానీ ఈ ఆయుధాలు, ఈక్వెడార్ దగ్గర ఉండే ఆయుధాలను నువ్వు యుక్రెయిన్కి పంపించాలి అని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. అంటే ఏంటి, రష్యా యుక్రెయిన్ యుద్ధములో సోవియత్ యూనియన్కి సంబంధించిన ఆయుధాలు యుక్రెయిన్ వాళ్ళు వాడాలి, రష్యాకు వ్యతిరేకంగా రష్యా ఆయుధాలను వాడాలి అని చెప్పి అమెరికా వాడు ఒక కండిషన్ ఈక్వెడార్ వాళ్లకు పెట్టాడు. సరే మాకేం పోయిందిరా, నువ్వు కొత్త ఆయుధాలు ఇస్తానంటున్నావు, ఈ పాత ఆయుధాలు రష్యాకు సంబంధించిన ఆయుధాలు నీకు అప్పచెప్తాను, నువ్వు ఎక్కడికి పంపించమంటే నాకేంటి, పంపించేస్తాను అని చెప్పి ఈక్వెడార్ వాడు అన్నాడు. కానీ ఇక్కడ ఒక కండిషన్ ఉందండి, రష్యా యొక్క కన్సెంట్ అప్రూవల్ లేకుండా ఒక దేశము ఇంకొక దేశానికి ఆయుధాలు పంపకూడదు, అమ్మకూడదు. అంటే ఇది ఒక వయలేషన్. సో ఇది రష్యా వాళ్ళు ఈక్వెడార్ వాళ్ళకి చెప్పారు. రష్యా ఇంత పెద్ద దేశము, ఈక్వెడార్ ఇంతే ఇంత దేశం, ఇది వీళ్ళు గమనించలేదు. రష్యా వాళ్ళు చాలా డీసెంట్గా డిసిప్లైన్డ్గా ఒక నోటీస్ పంపించారు. నువ్వు ఇలా అమెరికాకు ఆయుధాలు, మా ఆయుధాలు ఇస్తున్నాను అంటున్నావు కదా, ఇది నువ్వు ఇవ్వకూడదు, మా అప్రూవల్ ఉంటేనే ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు క్లియర్గా చెప్పారు.
సో ఈక్వెడార్ వాళ్ళు ఏం మాట్లాడారు, ఏమంటే ఇవన్నీ ఒట్టి స్క్రాప్స్ అండి, మీకు ఇవి రియల్ ఆయుధాలు కావు, మీరు ఎప్పుడో ఇచ్చారు, సోవియట్ యూనియన్ కాలంలో ఇచ్చారు, ఇవాళ ఈ ఆయుధాలు మాకు పనికిరావు, అమెరికా వాళ్ళు కొత్త ఆయుధాలు ఇస్తానంటున్నారు, అడ్వాన్స్డ్ వెపన్స్ కదా. సో ఏ దేశమైనా కూడా అలాగే కదా ఆలోచిస్తుంది. సరేరా, ఈ ఆయుధాలను అమెరికా కదా పంపించాలి, యుక్రెయిన్కి ఎందుకు పంపిస్తున్నావు, యుక్రెయిన్ మా శత్రు దేశము కదా అని చెప్పి రష్యా వాళ్ళు అడిగితే వాడు వీళ్ళ మాట వినలేదండి. అమెరికా వాడు ఎంతలా మభ్యపెట్టాడు అంటే, ఓకే అమెరికా చెప్పినట్టే మేము వింటాము అని చెప్పి ఈక్వెడార్ వాడు మాట్లాడాడు. అలాగా అంటే పుతిన్ గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా మాట్లాడే ఒకే విషయము, పుతిన్ తన పగను తీర్చుకుంటాడు, ప్రతీకారము తీర్చుకోవడములో నంబర్ 1 లీడర్ ఎవరు అంటే పుతిన్. కాబట్టి రేపే పోలాండ్ అయినా బాల్టిక్ దేశాలైనా ఎవరైనా సరే పుతిన్ కోపాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తారు, ఇదైతే మీకు మారదు. దాంతో పుతిన్ వీళ్ళను శిక్షించాలి అని చెప్పి డిసైడ్ అయ్యాడు. సరే, ఇప్పుడు ఈక్వెడార్ లాంటి చిన్న దేశాన్ని పుతిన్ అంతా అంటే మీకు రష్యా లాంటి ఒక అగ్రరాజ్యము ఎలాగ వీళ్ళు పగ తీర్చుకుంటారు, ఎలా వాళ్ళను శిక్షిస్తారు? సింపుల్ మెథడ్ ఏమిటి అంటే, రష్యా ప్రజలకి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మీకు ఆల్మోస్ట్ 97% ఆఫ్ the bananas రష్యాలో ఉండే అరటిపళ్ళు ఎక్కడ నుంచి వస్తాయి అంటే ఈక్వెడార్ నుంచి వస్తాయి. అలాగే పప్పాయ పళ్ళు కూడా రష్యా వాళ్ళు ఇష్టపడి తింటారు. సో ఈ రెండు పళ్ళు కూడా మీకు ఈక్వెడార్ నుంచి రష్యాకు వస్తాయి. ఇవాళ రష్యా ఏం మాట్లాడింది అంటే, ఈక్వెడార్ నుంచి వస్తున్న ఈ బనానాస్ను మీకు 5 కన్సైన్మెంట్స్ని మేము బ్యాన్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఏమైపోయింది, ఆటోమేటిక్గా ఈక్వెడర్కి ఒక పొటెన్షియల్ కస్టమర్ అనేవాడు తగ్గిపోయాడు. సో మీకు తరతరాలుగా ఈక్వెడార్ నుంచి బనానాస్ రష్యాకు వెళుతూ వస్తున్నాయి. సో ఓవర్ నైట్ సిచ్యువేషన్ మారిపోతుందా అంటే మారదు. కానీ రష్యా వాళ్ళు ఏం చేశారు, నో ఈక్వెడార్ ఎస్ ఇండియా అని చెప్పి చెప్పారు. అంటే ఇక మీదట మేము అరటిపళ్ళు భారత్ నుంచే తెప్పించుకుంటాము. యువత ఎవరైనా చూస్తూ ఉంటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో హైయెస్ట్ ప్రొడక్షన్ బనానాస్ భారత్లోనే జరుగుతుందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అరటి పళ్ళ పెంపకము అనేది హైయెస్ట్ లెవెల్లో జరుగుతుంది. కానీ భారత్ యొక్క ఎక్స్పోర్ట్స్ చూసారనుకోండి, అరటి పళ్ళ ఎగుమతి మీకు 1% మాత్రమే ఉంటుంది. ఎందుకు? మన దేశములోనే ఈ అరటి పళ్ళ వ్యాపారము అనేది మీకు విపరీతంగా జరుగుతూ ఉంటుంది. మోరోవర్ ఇది ఒక పెరిషబుల్ ఫ్రూట్ అండి. అరటి పళ్ళు చాలా చాలా తొందరగా మీకు పాడైపోతాయి. కాబట్టి ఇంకొక దేశానికి మీరు పంపించాలి అరటిపళ్ళు అన్నప్పుడు ఎక్కడైనా అరటిపళ్ళు చెడిపోయాయి అనుకోండి, మన దేశానికి చెడ్డ పేరు. కాబట్టి అరటిపళ్ళ ఎగుమతి అనేది మనం చాలా చాలా తక్కువ చేస్తాం. కానీ ప్రొడక్షన్ అంటారా, 35.36 మిలియన్ మెట్రిక్ టన్నుల ప్రొడక్షన్ ఇక్కడ జరుగుతుంది. సో దాంతో రష్యా వాళ్ళు భారత్ సహాయం అడిగారు, ఈక్వేడర్ నుంచి వస్తున్న అరటిపళ్ళను మేము ఆపేశాము, దయచేసి మీరు మాకు పంపించండి. ఎందుకంటే రష్యా డబ్బు విపరీతంగా ఇవాళ భారత్లో ఉంది. ఎందుకు? ఆయిల్స్ మీకు ఈ రూపీ రూబుల్ వ్యాపారము మీకు టైం టు టైం బ్రేక్ పడిపోవడం, దాంతో రష్యా వాళ్ళకి మనం ఇవ్వాల్సిన డబ్బంతా కూడా ఇండియాలోనే ఉండిపోయింది. సో ఇలాగైనా మనం మెల్లిగా కలెక్ట్ చేసుకుందాము అని చెప్పి ఈ బనానాస్ మీరు మాకు పంపించండి అని చెప్పి వాళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టారు. సో దాంతో గురుకృపా కార్పొరేషన్ అనబడే సంస్థ, సో వీళ్ళకి పని అప్పచెప్పారు. వీళ్ళు నేరుగా ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులు, సో వాళ్లతో మాట్లాడి మొన్నటికి మొన్న అంటే ఏంటి, ఫిబ్రవరి 17 మీకు రష్యాకు ఈక్వేడర్కి మధ్య ఈ గొడవలు అనేవి జనవరి 10 నుంచి స్టార్ట్ అయ్యాయండి. అమెరికానా రష్యానా ఈ గొడవల్లో ఈక్వెడార్ ఇరుక్కుపోయింది. సో ఈ రెండు పిల్లులు కూడా గొడవలు పడుతున్నప్పుడు తెలివితేటలతో ఉన్న కోతి వచ్చి నేను నీకు అరటిపళ్ళు సరఫరా చేస్తాను, ఆ ఈక్వేడర్ ఎందుకు అని చెప్పి మనం ఈ బేరసారాలు మొదలుపెట్టాం. ఫిబ్రవరి 17వ తారీఖు ఆంధ్రప్రదేశ్ నుంచి హై క్వాలిటీ బనానాస్ మహారాష్ట్ర రావడము, మహారాష్ట్రలో మీకు గ్రేడింగ్ చేయడము, ప్యాకింగ్ చేయడము, బాక్సుల్లో నింపడము, కన్సైన్మెంట్ తయారు చేయడము, ఏకంగా 1540 బాక్సులు అంటే 20 మెట్రిక్ టన్నుల మీకు అరటిపళ్ళు మనం ఇవాళ మహారాష్ట్ర నుంచి రష్యాకు పంపించాం. సో ఇక్కడతో ఈ కథ అయిపోయిందా అంటే రేపు పప్పాయ అన్నారు, జామకాయలు అన్నారు, మామిడి పళ్ళు అంటున్నారు, పైనాపిల్. ఇప్పుడు మీరు నార్త్ ఈస్ట్ వెళ్ళారనుకోండి, రోడ్ల మీద మీకు పైనాపిల్ తోటలు కనిపిస్తూ ఉంటాయి. 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలకి ఒక పైనాపిల్ దొరికేస్తుంది. సో ఇవాళ రష్యాకు ఇన్ని పళ్ళు అవసరం అన్నప్పుడు భారతే వాళ్ళకు అక్కడ కనిపించిన దేశం, మిత్రదేశం. కానీ అమెరికా, యూరోప్ యూనియన్, నాటో దేశాలకు ఎంత కోపము అంటే రష్యాను ఎక్కడో ఒక దగ్గర ఇరికించాలని మనం ప్రయత్నం చేస్తున్నాము, కరెక్ట్గా ఈ భారత్ వచ్చి వాళ్ళని రెస్క్యూ చేసేస్తుంది, సేవ్ చేసేస్తుంది. దీని ద్వారా 25,000 రైతులకు అక్కడ బెనిఫిట్ అవుతుంది. 50,000 మందికి పైగా ఈ వ్యాపారాన్ని నమ్ముకున్న వాళ్ళు చాలా గొప్ప ట్రేడింగ్ చెయ్యవచ్చు అని చెప్పి ఇవాళ నిపుణులు చెప్తున్నారంటే ఎంత విచిత్రమైన స్టోరీయో చూడండి. దీని మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.